ఈ heat stroke అంటే ఏంది అంటే బాడీ కోర్ టెంపరేచర్ 97.8 నుండి సడన్గా 104 డిగ్రీల టెంపరేచర్కి రావడాన్ని sun stroke or heat stroke అంటారు సార్. దీంట్లో ఏం జరుగుతుంది అంటే సడన్గా మనిషి అస్వస్థకు గురైపోయి కింద పడిపోవడము, అన్కాన్షియస్ కావడము, హెడేక్ రావడము, మజిల్ క్రాంప్స్ రావడము, కాళ్ళు చేతులు నొప్పులు రావడము, కడుపు నొప్పి రావడము, మొసా దమ్ము SOB రావడం. మీరు దగ్గరలో ఉన్న హాస్పిటల్ అయితే తీసుకెళ్ళండి. సపోజ్ దగ్గరలో ఏ హాస్పిటల్ లేకపోతే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఫస్ట్ వేడి నుండి నీడకు తీసుకురండి. ఒక మంచి ఫ్యాను లేదా ఒక కూలర్ను లేకపోతే చల్లటి గాలిని వచ్చే క్రమం, క్రాస్ వెంటిలేషన్ని పెట్టే క్రమంలో ఇది తీసుకోవాల్సిన మొదటి జాగ్రత్త. రెండో జాగ్రత్త, బాడీని పొడిగుడ్డ తడిగుడ్డ అంటే ఫస్ట్ తడిగుడ్డతోని ఆ తర్వాత పొడిగుడ్డతోని తుడవాలి. సో ఇది రెండో ప్రక్రియ. మూడవ ప్రికాషను వాటర్ తాగిపియడం. మన ఊర్లల్లో లేదా అందరిలో ఉన్న ఒక మిస్నామర్, ఒక అప్రచారం ఏంది అంటే ఓఆర్ఎస్ ప్యాకెట్లు తాగిపోయడం. ఓఆర్ఎస్ ప్యాకెట్లలో సోడియము, పొటాషియము, క్లోరైడ్, మెగ్నీషియము అనే లవణాలు ఉంటాయి. ఈ లవణాలు నీటి సాంద్రత బాడీలో తగ్గినప్పుడు లవణాలను ఇస్తే అవి రివర్స్ బాడీని డ్యామేజ్ చేసి కిడ్నీలను ఎఫెక్ట్ చేస్తాయి. సో మొట్టమొదలు మనకు అందుబాటులో ఉన్న వాటర్ తాగిపించి ఒళ్ళంతా తూడ్చి చల్లటి ప్రదేశానికి తీసుకుపోయి ఒక కూలరు వాటర్ బాగా తాగిపించి, ఏది దొరకకపోతే మన దగ్గర ఉన్న కర్చీఫ్నో లేకపోతే ఒక టవల్నో దాన్ని మంచిగా పిండుకొని చల్లటి గుడ్డను కప్పుకోవడం ద్వారా బాడీలో ఉన్న టెంపరేచర్ని తీసేయచ్చు. మంచి ఫ్రూట్ అంటే వాటర్ మిలాన్, సంత్రాలు, కొబ్బరి నీళ్ళు, దోసకాయలు, ఇవన్నీ టమాటాలు, ఇవన్నీ కూడా కాయగూరలు వాటి నీటి సాంద్రత ఎక్కువ ఉంటుంది. వీటిని ఎక్కువ తీసుకోవడం ద్వారా ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ మిలన్ తీసుకుంటే దాంట్లో మీకు వాటర్ శాతం 70 ఉంటుంది, పీచు పదార్థం 20% ఉంటుంది, ఒక 10% మీకు డైరెక్ట్ గ్లూకోజ్ ఉంటుంది. It is a wonderful fruit. నేనైతే ప్రతి యువకుడికి, ప్రతి షుగర్ లేని ప్రతి ఒక్కరిని కూడా ఒక అడ్వైజ్ ఇస్తాను. రోజు ఒక దోసకాయ, రోజు ఒక క్యారెట్, రోజు ఒక వాటర్ మిలన్ తీసుకోవాలని నేను ఒక అడ్వైజ్ ఇస్తున్నాను.
అయినట్టుగా వాటర్ తాగడంలో తప్పు లేదు. లేకున్నా 2-2 బౌట్స్ అంటే 2 బుక్కలు నీళ్ళు తాగాలి. హాఫ్ అన్ అవర్కో 1 అవర్కో. సపోజ్ మనం బయటికి పోయే ప్లాన్ ఉంది అంటే ఫస్ట్ ఎండ పడకుండా ఒక జాగ్రత్త తీసుకోవాలి. పడినాక దాని నుండి ప్రివెంట్ అవ్వడానికి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ తాగాలి, మనం పని చేసుకున్న దగ్గర ఒక గ్లాస్ తాగాలి, మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యే క్రమంలో ఒక గ్లాస్ తాగాలి. ఈ విధంగా పోయిన వాటర్ రీప్లేస్ అయ్యి ఇంటికి వచ్చి సాయంత్రం వరకు కొంత మూత్రం మీరు కనుక పోయగలిగిర్రు అంటే మీకు డిహైడ్రేషన్ లేనట్టే. మీరు క్రమంగా ఎండాకాలంలో కూడా కడుపు నిండా మూత్రం పోయగలుగుతున్నారు అంటే మీ బాడీలో డిహైడ్రేషన్ లేనట్టే. Heat stroke is nothing but a sudden rise of temperature with dehydration. వేడిని తగ్గియడము, వాటర్ రీప్లేస్ చేయడం, ఇవి రెండు చేస్తే మన ప్రజల్ని ఈ ఎండాకాలం కాపాడుకో. జనరల్గా బాడీ కిడ్నీలు ప్రతి గంటకు 30 నుండి 40 ml యూరిన్ని తయారు చేస్తుంది సార్. సపోజ్ 10 గంటలు ఉంది అంటే ఒక 500 ml. So ఇప్పుడు మనం ఒక 2 అవర్స్ బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు మూత్రం నిండిపోతుంటుంది చూడండి, అది ఒక 700 to 800 ml ఉంటుంది. అంటే మీకు ఆ మూత్రం క్వాంటిటీ ఎట్లా తెలవాలంటే ఒక మంచి స్ట్రీమ్తోని 2 to 3 minutes పోస్తే అది ఒక 300 to 400 ml ఉంటుంది. సో మీరు బాడీలో డిహైడ్రేషన్ ఉందా లేదా అనేది తెలవాలంటే యూరిన్ పాస్ చేయాలి. మంచి వాటర్ తీసుకుంటే యూరిన్ వస్తుంది.